వివరితమైనటువంటి పరమోక్ష నిరాసకారిక అనేటటువంటి ఈ ఎనిమిది గ్రంథముల యొక్క సమూహము ఇప్పుడు స్వామివారి దయతో వారి కర కమలములతో ఆవిష్కరించారు. అలాగే శైవాగమోక్త సమగ్ర క్రియా చిత్రావళి అని విద్యార్థులకి ఉపయోగించేట్టుగా
పచ్చసార్లు పచ్చసార్లు మీరిద్దరు రండి, ఎర్రసార్లు. రైట్, రండి రండి రండి, దగ్గర రండి, దగ్గర రండి. అది ఇక్కడ చూడండి, ఎదురుగా చూడండి.
పుస్తకం పట్టుకోండి.
అది ఆయనకి దాన్ని ఒక కాపీ పట్టుకొచ్చి ఇవ్వండి చెప్పేదానికి.
అలాగే.
తర్వాత ఒక కాపీ పట్టుకొచ్చి ఇవ్వండి.
ఇది ఇంకొక శైవాగమ సమగ్ర క్రియా చిత్రావళి.
ఇదేమండి? ఇదండి ఒక.
శైవాగమోక్త సమగ్ర క్రియా చిత్రావళి అని విద్యార్థులకు ఉపయోగించేట్టుగా ఆ శైవాగమంలో చెప్పబడినటువంటి క్రియలని ఆ రంగులతో కలిసి ఒక చిత్రాన్ని ఇచ్చినట్టయితే.